హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఎగ్స్ తోటి అయితే చాలా రకాలుగా కర్రీస్ అయితే చేసుకోవచ్చు, వెజిటేబుల్స్తో కలిపి కానీ లేదా ఆకుకూరలతో కలిపి కానీ. ఈరోజు అయితే ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చిన, అదేంటంటే గోరుచిక్కుడుకాయ ఎగ్ కర్రీ. ఈ కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేసిల్లా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ముందైతే ఇట్లా మంచిగా లేతగా ఉన్న గోరుచిక్కుడుకాయలు అయితే తీసుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయలని ఇట్లా చిన్నగా కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇట్లా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక రెండు ఉల్లిగడ్డలు, తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఒక నాలుగు ఎగ్స్ని అయితే తీసుకున్నా. ఈ కర్రీ కోసం అయితే ముందైతే ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లో కావాల్సినంత ఆయిల్, ఒక రెండు పావుల దాకా ఆయిల్ అయితే వేసిన. ఈ ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిన్నగా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి డైరెక్ట్గా మనం గోరుచిక్కుడుకాయనైతే యాడ్ చేసుకుంటున్నాం. మనం ఎప్పుడైనా బండ గుర్తుగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కొత్తగా వంట ట్రై చేసేవాళ్ళు ఎప్పుడైనా వాటర్ ఉండే వెజిటేబుల్స్ ఉంటాయి కదా, లైక్ బీరకాయ, సోరకాయ, టొమాటో ఇవన్నీ. ఇవి వండినప్పుడు ఫస్ట్ అల్లం పసుపు వేసుకున్న తర్వాత కూరగాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇట్లాంటి గోరుచిక్కుడుకాయ, కాకరకాయ ఇవి వండినప్పుడు అయితే అల్లం పసుపు వేయకుండానే గోరుచిక్కుడుకాయలు అయితే వేసుకున్నా. ఎందుకంటే అల్లం వేసుకుంటే మన వెజిటేబుల్స్ అన్నీ మాడిపోతాయి. సో ఇవి ఉడికిన తర్వాత, గోరుచిక్కుడుకాయ మంచిగా ఉడికిన తర్వాతనే ఇప్పుడు అల్లం పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇట్లా అల్లం వే అల్లం వేసి తర్వాత ఒక స్పూన్ దాకా పసుపును కూడా వేసుకున్నా. ఇట్లా వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి మనమైతే ఇప్పుడు కోడిగుడ్లను అయితే కొట్టి వేసుకుందాం. ఇట్లా నేనైతే ఒక నాలుగు ఎగ్స్ని తీసుకొని ఈ గోరుచిక్కుడుకాయలో కొట్టి వేస్తున్నాను. ఇట్లా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇట్లా రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఎగ్స్ అయితే మంచిగా ఉడికిపోతాయి. ఆ తర్వాత ఎగ్స్ని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కర్రీని మంచిగా కలుపుకోవాలన్నమాట. మనము ఎగ్స్ అట్లనే ఉండాలంటే ఎక్కువ కలపనవసరం లేదు. ఇట్లా చిన్న చిన్నగా కూడా కలుపుకోవచ్చు. ఇట్లా కలుపుకున్న తర్వాత దీనిలోకి అయితే ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ దాకా ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ దాకా కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. కారం ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కారం ఉప్పు ఉడికిన తర్వాత దీనిలోకి ఫైనల్గా మనమైతే ఇప్పుడు కొద్దిగా మసాలాలను ఒక స్పూన్ దాకా మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకొని ఉడికించుకుంటే మన టేస్టీ టేస్టీ ఎమ్మి గోరుచిక్కుడుకాయ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయాలి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మామూలుగా ఇట్లా చిక్కుడుకాయ తినని వాళ్ళకైతే ఇట్లా ఎగ్ వేసి ట్రై పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇంకేంటి, నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. సో ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. అలాగే ఇట్లాంటి ఇంకా మరెన్నో వీడియోలు అనేవి మీకు అందిస్తాను. Thank you for watching. Bye bye.